అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతుని. గతంతో పోల్చుకుంటే ఇటీవల కాలంలో ప్రజలకి ఆరోగ్యంపై అవగాహన బాగా పెరిగింది. మన ఆరోగ్యాన్ని కాపాడటంలో మిగతా ఆహారాలతో పోల్చుకుంటే Fruits అంటే పండ్లు ప్రత్యేక పాత్రను పోషిస్తాయనే విషయం అందరికీ తెలిసింది. కానీ మన దేశంలో పండే పండ్లతో పాటు ప్రపంచం మొత్తం చాలా రకాల పండ్లు పండుతుంటాయి అన్నమాట. ఆ పండ్లల్లో కూడా మన ఆరోగ్యాన్ని కాపాడే లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఆ పండ్లు కూడా చాలామంది ఇంపోర్ట్ చేసుకొని మనకి మార్కెట్లో అందుబాటులో ఉంచుతున్నారు. కొంతమంది ఔత్సాహికులు ఆ ఇంపోర్ట్ చేసుకునే బదులు మన రైతులే మనమే ఇక్కడ పండిస్తే బాగుంటుందనే ఆలోచనలతోటి ఎంతో రిస్క్ తీసుకొని మొక్కలు తెప్పించి ఇక్కడ రీసెర్చ్ లాగా ట్రయల్ వేస్తున్నారు. సో వీళ్ళు ఏంటంటే వేరే దేశం నుంచి మనం పండ్లు తెప్పించుకునే బదులు మన రైతులు మన పొలంలోనే పండించి గనక మన కన్జ్యూమర్కి అందించగలిగితే రీజనబుల్ ప్రైస్లో కన్జ్యూమర్కి ఫ్రూట్ దొరుకుతుంది. దాంతోపాటు మన రైతుకి ఆర్థికంగా బెనిఫిట్ ఉంటుందనే ఆలోచనలతోటి చాలామంది రైతులు అటువైపు అడుగులు వేస్తున్నారు. అలాంటి రైతే మనకి ఇక్కడ సిద్ధిపేట జిల్లా గజ్వేల్ మండలం గిరిపల్లి గ్రామంలో ఒక 3 ఎకరాల్లో సుమారు 1000 రకాల విదేశీ మొక్కల్ని సాగు చేస్తూ ఒక రీసెర్చ్లా చేస్తున్నారు అనమాట. ఏ మొక్క ఎలా దిగుబడి వస్తుంది ఏంటనేది తెలుసుకుంటున్నారు. తెలుసుకొని ఒక మంచి సమాచారాన్ని తోటి రైతులకు అందివ్వాలనే తాపత్రయంతో కృషి చేస్తున్నారు. వారి దగ్గరకు వచ్చాము, వారిని కలిసాము, వివరాలు తెలుసుకుందాం. నమస్కారం విష్ణు గారు.
నమస్తే అండి.
ఏం చదువుకున్నారు, ఏంటి మొత్తం బ్యాక్గ్రౌండ్ చెప్పండి.
నా స్టడీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఎంబీఏ అండి.
ఓకే.
ఎంబీఏ చేశాను, కానీ చాలా రకాల వ్యాపారాలు చేశాను. ఫస్ట్ నేను మెడికల్ ఫీల్డ్లో చేశాను. అంటే నేను చదువుకుంటేనే మెడికల్ షాప్లో పనిచేసేవాడిని. ఒక 300 జీతం నుంచి స్టార్ట్ అయింది నాది జర్నీ. ఆ తర్వాత ఇంకా వేరే విఎఫ్ఎక్స్ నేర్చుకున్నాను. విఎఫ్ఎక్స్లో జాబ్ వచ్చినా కూడా అందులో నేను వదిలేసి, నాకు నచ్చలేదు, దాన్ని వదిలేసేసి తర్వాత ఒక మొబైల్ ఫీల్డ్లోకి వచ్చి మొబైల్స్లో బిగ్సీలో వర్క్ చేశాను. ఆ తర్వాత అది కూడా నచ్చక దాన్ని వదిలేసేసి ఒక మీ సేవ వ్యాపారం పెట్టాను. ఆ మీ సేవ నడిపిస్తున్న క్రమంలోనే ఇంకా వేరే దాని నుంచి మనకి ఇన్కమ్ సరిపోదు అనే ఉద్దేశంతో ఒక ఈ ఫర్టిలైజర్కి సంబంధించిన కంపెనీలో మార్కెటింగ్ జాబ్ చేసేవాడిని. దాంతోపాటు ఇంకా ఇన్కమ్ ఇంకా రావాలి అనే ఉద్దేశంతో ఒక బట్టల షాప్ పెట్టడం జరిగింది. అవి చేస్తున్న క్రమంలోనే ఆ బట్టల షాప్ని నడిపిస్తూనే, కానీ దీనికంటే బెటర్ మనమే ఒక ఫ్రాంచైజీ లాగా ఇవ్వాలి, ఫ్యూచర్లో ఒక పెద్ద బిజినెస్ లాగా చేయాలనే ఉద్దేశంతో మనమే ఒక ఓన్ రిజిస్టర్డ్ బ్రాండ్ క్రియేట్ చేసుకుని అర్బన్ మోజో అని మనమే చేయడం జరిగింది. కానీ అందులో కూడా నాకు ఎక్కడ ఓప్స్ కనిపించలేదు. ఆ వ్యాపారాన్ని వదిలేసేసి మార్కెటింగ్ చేస్తున్నాను, కానీ ఈ పెస్టిసైడ్ బిజినెస్లోకే వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ బట్టల షాప్లను తీసేసేసి ఫర్టిలైజర్ పెస్టిసైడ్ బిజినెస్ ఓపెన్ చేశాను. ఇందులో గజ్వెల్లోనే అండి, గజ్వెల్లోనే.
ఎక్కడ ఓపెన్ చేశారు సార్ అది? ఓకే ఓకే
అక్కడ ఇది చేస్తున్న క్రమంలో అందులో కూడా సాటిస్ఫాక్షన్ అంటే చేస్తున్నాను, కానీ అందులో కూడా మనము కంపెనీ పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో అందులో కూడా కంపెనీ పెట్టడం జరిగింది. ఇంకా అది చేస్తూనే ఇటు మీ సేవ, ఇటు ఒక ఫర్టిలైజర్ బిజినెస్, ఇటు చేస్తున్న క్రమంలో ఈ కొంచెం రైతుల దగ్గరికి వస్తున్న క్రమంలో మళ్ళీ కొంచెం పంటల సైడు, ఈ వ్యవసాయం సైడ్ కొంచెం టర్న్ కావడం జరిగింది. అందులో నేను టూర్స్ ఎక్కువ తిరుగుతుంటాను. అట్లా ట్రిప్పులు తిరుగుతున్న క్రమంలో కొత్త కొత్త రకాల మొక్కలు చూడడము, అలా జరగడం సరికి సరే నేనే కొన్ని రకాల మొక్కలను డిఫరెంట్గా వ్యవసాయాన్ని అందరిలాగా కాకుండా చాలా డిఫరెంట్గా చేద్దాం, అది కూడా వ్యవసాయాన్ని వ్యవసాయంలాగా కాకుండా అందరు చేసేదానిలాగా కాకుండా వ్యాపారంలాగా చేయాలనే కాన్సెప్ట్ తోటి డిఫరెంట్గా ఇలా కొంచెం కొన్ని రకాల మొక్కలతో ఫస్ట్ కొంచెం ల్యాండ్ ప్లాంటేషన్ చేశాను.
ఓకే. అంటే అవి ఆ బిజినెస్లన్నీ వదిలేశారండి?
ఇంకా తర్వాత ఏమైందంటే ఈ కొన్ని రకాల మొక్కలు పెట్టిన తర్వాత నాకు ఇదన్నీ మొత్తం పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ ప్లాంటేషన్ ఎక్స్టెన్షన్ చేసేసి ఆ పెస్టిసైడ్ బిజినెస్ మొత్తం క్లోజ్ చేసేసి, అలాగే ఆ మీ సేవ కూడా తీసేసేసి అన్ని ఇంకా క్లోజ్ చేసేసుకొని కంప్లీట్గా ఇందులోనే ఉన్నాను.
అది వదిలేసిన టైంలో మీకు ఇన్కమ్ ఎంత వచ్చేదండి నెలకి యావరేజ్న?
దాదాపు నా లైఫ్ స్టార్ట్ అయింది 300 జీతము. నేను క్లోజ్ చేసేటప్పటికి నెలకు 3 లక్షల రూపాయల వరకు సంపాదించుకునేవాడిని. అంటే ఆ 3 లక్షల రూపాయలు సంపాదించుకుని పక్కనే పెట్టుకోలే, కానీ నేను నా వరకు నేను చాలా హ్యాపీగా ఉండేటోడిని. అంత ఖర్చు అంటే చాలా ఎక్కువ ఖర్చులతోటే బతికేవాడిని. కానీ వ్యవసాయం చేస్తున్న క్రమంలో మా వాళ్ళు ఎవరూ ఒప్పుకోలేదు. అసలు నువ్వు సంపాదించిన సంపాదన ఏంది, నువ్వు చేసుకున్న పనులేంది, అసలు వ్యవసాయం చేస్తావంటే వ్యవసాయం దండగాని అంటారు, మీరేంది ఇదెందుకు అని చెప్పేసి అనేవాళ్ళు. కానీ నేను ఇంకా అది నచ్చక ఈ వ్యవసాయం సైడ్ వచ్చి కానీ ఇందులో చేసి చూపించాలని చెప్పేసి వచ్చాను.
ఓకే. అది వదిలేస్తున్నప్పుడు మరి ఇంట్లో ఫ్యామిలీ మీ వైఫ్ కానీ ఏమి అబ్జెక్ట్ చేయలేదంటారా?
అంటే ఇంకా మా వైఫ్ వాళ్ళు ఏమన్నారు, మా నాన్న ఒక్కడు ఒప్పుకోలేదు.
ఓకే
కానీ తర్వాత ఇప్పుడు నేను చేస్తున్న పనిని నా దగ్గరకు వచ్చి చాలామందిని చూసిన తర్వాత ఓకే ఇది చేసేది ఏదో ఉన్నదిలే అని చెప్పేసి వదిలేసారు ఇప్పుడు ఇంకా.
ఓకే. మీరు టూరింగ్ చేసేవాళ్ళు అన్నారు కదా, ఎక్కడెక్కడ అంటే విత్ ఇన్ the Indiana లేకపోతే వేరే దేశం?
అవునండి. లేదండి, నేను చాలా అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు కొంచెం స్టార్ట్ చేసి ఒక 3-4 స్టేట్స్ వరకే తిరిగాను. ఆ 3-4 స్టేట్స్ నేను ఎంతసేపు ఏంటంటే నేచర్ సైడే ఎక్కువ ఇంట్రెస్ట్ నాకు.
ఓకే
ఆ నేచర్ సైడ్ చూసిన కొద్దీ ఆ మొక్కలను చూసినాక హిమాచల్ వెళ్ళిన తర్వాత నాకు అక్కడ యాపిల్ మొక్కలు చూసిన తర్వాత బాగా ఇంట్రెస్ట్ వచ్చింది.
ఓకే.
ఇంకా యాపిల్ గురించి అప్పుడే రీసెర్చ్ చేసి స్టార్ట్ చేస్తే యాపిల్ మన దగ్గర కూడా పెంచొచ్చు అనేసరికి అప్పుడు స్టార్ట్ చేసి ఇంకా కంప్లీట్గా ఎగ్జోటిక్ సైడ్ వచ్చేసింది. ఇంకా అది
టూరింగ్ అంటే only with in the India తిరిగారు, వేరే దేశాలు తిరగలేదు.
అవునండి, అవునండి.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసేసి మీ దగ్గర ఎన్ని దేశాలకు సంబంధించిన మొక్కలు ఉన్నాయి మీ దగ్గర సుమారు?
ఇప్పుడు నా ఫామ్లో దాదాపు 50 నుంచి 60 దేశాలకు సంబంధించిన మొక్కలు ఉంటాయండి. అందులో ఇంకా కొన్ని ఎక్కువనే ఉండొచ్చు. అందులో ఎక్కువ ఏంటంటే మనకి 50 నుంచి 60 దేశాల్లో కొన్ని రకాల కంట్రీస్కి మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. ఇండోనేషియా, థాయిలాండ్, మలేషియా, అలాగే మన Sri Lanka, Egypt, next South Africa, America, చాలా కంట్రీస్ ఉంటాయి.
ఓకే
అలాంటి
ఓకే, సుమారు ఎన్ని మొక్కలు ఉన్నాయండి? మీ ఎన్ని వెరైటీస్ ఉన్నవి?
దాదాపు 1000 రకాల వరకు ఇప్పుడు ఉన్నాయండి. అయితే ఏంటంటే నేను కలెక్షన్ చేసినప్పుడు దాదాపు 1300 వెరైటీస్ వరకు కలెక్ట్ చేశాను.
ఓకే,
కానీ కొన్ని మన వెదర్కి అడాప్ట్ కాక, కొన్ని మన వాతావరణ పరిస్థితుల వల్ల కొన్ని చనిపోయినాయి, అవి సక్సెస్ కాలేదు. ఇప్పుడైతే దాదాపు ఒక 1000 రకాలు, 1000 పైనే ఉంటాయి. ఇంకా
కరెక్ట్. ఎప్పుడు స్టార్ట్ చేశారండి ఫామ్? ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఎగ్జాక్ట్గా నవంబర్ 19, 2021లో స్టార్ట్ చేశాను. ఈ రోజుకి 3 సంవత్సరాలు పూర్తయింది ఇది.
ఈ 3 సంవత్సరాల అబ్జర్వేషన్లో మీరు దగ్గర దగ్గర 1000 నుంచి 1300 మొక్కల వరకు స్టడీ చేసినారు కదా.
అవునండి.
మనకి మన మన రెండు తెలుగు రాష్ట్రాలకు మేజర్గా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు రైతులకి సూటబుల్ ఉండాలి, ప్లస్ అది డ్యూరబిలిటీ ఉండాలి, ఫ్రూటు మార్కెటబుల్గా అంటే ఉండాలి. అలాంటివి ఎన్ని ఉన్నాయి సుమారు మీకు తెలుసు?
అలా చూసుకుంటూ పోతే మనకి అందులో మ్యాంగోస్ ఉన్నాయి కదండి. ఇప్పుడు నేను 1000 రకాలు అని చెప్పిన దాంట్లో ఒక 700 750 రకాల వరకు మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే
అందులో ఒక 230 రకాల వరకు మ్యాంగోసే ఉంటాయి. నేను వాటిని కూడా దేని దానికి డిఫరెంట్గా చెప్తున్నాను.
ఓకే
ఎందుకు అంటే అది ఒక రకం కిందనే చెప్పొచ్చు అంటే చెప్పలేను. ఎందుకంటే నేను చాలా రకాల కంట్రీస్వి అవి, అలాగే అందరు పెంచే రకాలు కాదు. అందుకని దాన్ని కూడా ఒక వెరైటీ కింద నేను చేస్తాను వాటిని.
ఓకే, ఏ మెథడ్స్ వాడుతున్నారండి ఇక్కడ?
నేనైతే ఇప్పుడు natural farming అండి. ఇప్పుడు ఆర్గానిక్ వచ్చాను.
ఓకే
యాక్చువల్లీ నేను స్టార్ట్ చేసినప్పుడు కంప్లీట్గా మొక్క నాటినప్పుడు వర్మి కంపోస్ట్ చేసి నాటి ఒక 5-6 నెలల వరకు వేస్ట్ డికంపోజరు, హ్యూమిక్ acid అటువంటి ఇవ్వడం జరిగింది.
ఓకే okay.
తర్వాత దాన్ని కంప్లీట్గా natural farming లాగా ఇంకా ఏమీ చేయలేదు, అసలు వదిలేసినట్ల. ఏదైతే మళ్ళీ నాకేంటంటే రకరకాల మొక్కలు కొన్ని ప్లాంట్స్ తీసేస్తూ కొత్త కొత్త రకాలు పెంచుతున్నాను కాబట్టి అప్పుడు కొత్త మొక్క పెట్టినప్పుడు వర్మి కంపోస్ట్ వేయడము అలా పెంచడమే. జస్ట్ మళ్ళీ ఒక 3-4 మంత్స్ నుంచే మళ్ళీ స్టార్ట్ చేశాను ఆర్గానిక్ ఫార్మ్స్. ఎందుకంటే నేను వెజిటేబుల్స్ కూడా కల్టివేషన్ చేస్తున్నాను ఇప్పుడు. ఆ వెజిటేబుల్స్ కూడా మనకి కొంచెం ఎంతో కొంత ఉండాలి కాబట్టి దానికోసమని వేస్ట్ డికంపోజరు, అలాగే కొన్ని మనకి ఇవి స్ప్రేస్ కోసము నీమాస్త్రము, దశపర్ణి కషాయం అటువంటి స్ప్రే చేస్తూ ఇప్పుడు వాడుతున్నాను.
ఇవి వేసే ముందు మనకు మార్కెట్లో ఆ ఫ్రూట్ ఏమన్నా అవైలబిలిటీ చూసారా? సూపర్ మార్కెట్ కానీ హైపర్ మార్కెట్లో కానీ ఎలా అట్లా ఏమన్నా అసలు ఆలోచించలేదా?
లేదండి, అసలు నేను కనీసం నేను ఇప్పుడు చెప్పే మొక్కలు దాదాపు ఎవరో ఒకరు అంటే మరీ మొక్కల గురించి స్టడీ చేసిన వాళ్ళు తప్ప నార్మల్ రైతులు కానీ ఇంకా మొక్కల గురించి ఏదో ఎక్కడో ఒకరు విన్న వాళ్ళకి మాత్రం అసలు కనీసం పేర్లు కూడా తెలియదు. కొంతమందికి అయితే పేర్లు కూడా పలకనీకి కూడా రాదు, అలా ఉంటాయి వెరైటీస్.
మీరు ఇందాక నుంచి మాట్లాడుతుంటే మాకే చాలా ఇబ్బందికరంగా కనిపించింది, ఆ పేర్లు కూడా వెరైటీ ఉన్నాయి. కానీ ఇప్పుడు మీరు అంటే జనరల్గా ఏంటంటే ఆల్రెడీ చాలా Fruits మనకి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, ఈ హైపర్ మార్కెట్స్ సూపర్ మార్కెట్ import చేసుకుని అమ్ముతున్నారు కాబట్టి అసలు అదేం స్టడీ చేయలేదు.
అవును సార్.
అయితే మన ఇండియన్ మార్కెట్ వెళ్ళొద్దు స్టడీ చేయలేదు.
లేదు సార్.
ఓకే, ఇప్పుడు ఒక 10 నుంచి ఒక 20 మొక్కలు మనకు ఫార్మర్ లెవెల్లో వెరైటీసు మీకు మన వెదర్కి సూటబుల్ అయినవి, దీని ఫ్రూట్ బాగానే ఉంటుందనే వెరైటీస్ పేర్లు చెప్పండి, దాని యొక్క క్వాలిటీస్ కూడా చెప్పండి.
ఓకే ఓకే,
సరే,
ఇది వచ్చేసి మౌంటైన్ సోర్స్ ఆప్ అండి.
మౌంటైన్ చూడటానికి లక్ష్మణ ఫలం అనిపిస్తుంది నాకు.
మౌంటైన్ సోర్స్ ఆప్ లక్ష్మణ ఫలం లాగా ఉంది.
అవును.
ఇది అనోనేసి ఫ్యామిలీది.
Okay
దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి అనోనా మోంటానా.
ఓకే
ఈ మొక్క ఏంటంటే నార్మల్గా మన అందరికీ క్యాన్సర్కి మెడిసినల్గా యూజ్ చేసే మొక్కలు ఎవరికైనా తెలిసిందంటే లక్ష్మణ ఫలం. లక్ష్మణ ఫలం వచ్చేసి ఇది కూడా చూడడానికి లక్ష్మణ ఫలం లాగానే ఉంటుంది, కానీ లక్ష్మణ ఫలం ఇంకా కొంచెం పెద్దగా ఉంటుంది, ఈల్డింగ్ రాదు. లక్ష్మణ ఫలం వచ్చేసి అనోనా మ్యూరికాటా దాని సైంటిఫిక్ నేమ్.
okay
ఏ మొక్కకైనా కూడా ప్రపంచంలో ఒకే పేరు ఉంటుంది, అది దాని సైంటిఫిక్ నేమ్, దాంతోటే పిలుస్తారు. మీరు మన దగ్గర పెట్టుకున్న పేర్లు మాత్రమే లక్ష్మణ ఫలం, రామఫలం, సీతాఫలం ఇట్లా.
okay
ఎందుకంటే వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు మనకి ఆ మొక్క గురించి తెలియాలంటే మనం లక్ష్మణ ఫలం అంటే వాళ్ళు గుర్తుపట్టారు. ప్రతి దానికి ప్రపంచం మొత్తంలో ఒక మొక్కకు ఒకటే పేరు ఉంటుంది, దాన్నే సైంటిఫిక్ నేమ్ తోటి పిలుచుకుంటాము.
okay
అయితే ఇప్పుడు క్యాన్సర్కు పనిచేసే మొక్కల్లో లక్ష్మణ ఫలం ఒకటి, దాన్ని సైంటిఫిక్ నేమ్ అనోనా మ్యూరికాటా.
okay.
తర్వాత అనోనా గ్లాబ్రా, దాన్ని పాండాపిల్ అని అంటారు. తర్వాత మౌంటైన్ సోర్స్ ఆఫ్, దీన్ని అనోనా మోంటానా అంటారు. ఈ మూడు వెరైటీలు వచ్చేసి క్యాన్సర్కు మెడిసినల్గా పనిచేస్తాయి. మెడిసినల్గా మీన్స్ ఏంటంటే దీంట్లో ఉండే దాని రసాయనం, ఒక రసాయనము అనోనేసి అనే రసాయనము, అది మన హెల్త్కి ఉన్న క్యాన్సర్ కణాలను తగ్గించడానికి ఉపయోగపడుతుంది.
ఇప్పుడు మీరు చెప్పిన టెక్నికల్ డీటెయిల్స్ ఏ సోర్స్తో చెప్పారు మీరు అది?
నేను ఇది వచ్చేసి నేను ప్రతి మొక్క గురించి స్టడీ చేసేటప్పుడు గూగుల్లో, వీకీలో చదువుకొని ఒక్కొక్క మొక్క గురించి చదువుకొని నేను వాటి గురించి రీసెర్చ్ చేసి చేస్తుంటాను.
ఓకే, అథెంటిక్ ఇన్ఫర్మేషన్, no doubt.
ఎస్ అండి, No doubt,
ఎందుకంటే we don't want to give false information to the viewers.
Perfect అండి. నేను కూడా అదే చేస్తాను, నా సొంత ఛానల్లో కూడా నేను అదే చెప్తాను. ఎవరిని కూడా యూట్యూబ్లో చూసి మొక్కలు వేయొద్దండి, పంటలు వేసుకోవద్దని నేనే నలుగురికి చెప్తుంటాను.
Very good, very good. Okay
ఎప్పుడు కానీ ఒక వీడియో చూసి, ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న రైతులకు కూడా చెప్తున్నాను, ఒక వీడియో చూసి 1,00,000 రూపాయలు వచ్చింది, కోటి రూపాయలు వస్తున్న పంటలు అట్లా చూడకండి. ఒక రైతుతో మాట్లాడండి, డైరెక్ట్ రైతుతో కానీ మీరు మాట్లాడిన తర్వాతనే దానికి డిసైడ్ కండి.
okay good.
ఇప్పుడు ఈ క్యాన్సర్ చెప్తున్న మొక్కల్లో లక్ష్మణ ఫలం అందరికి తెలిసింది.
ఓకే,
లక్ష్మణ ఫలం వచ్చేసి దాని రూట్ అనేది చాలా డెలికేట్ ఉంటుంది. ఆ మొక్కలు ఏంటంటే 3-4 ఇయర్స్లోనే చనిపోతున్నాయి. అలాగే ఫ్రూట్ కూడా సరిగా రావట్లేదు. చాలామంది నాకు ఈ మొక్క నేను చూసిన తర్వాత చాలామంది అడిగారు నన్ను, ఎందుకంటే
నేను చూశాను, లక్ష్మణ్ చూశాను, ఎంత దిగుబడి నేను ఎక్కడ చూడలేదు, చెట్టుకి రాలేదు, చూశాను కానీ.
రాదండి. ఇది వచ్చేసి ఇది గింజ మొక్కనే, ఇది 3 ఇయర్స్ ఏజ్ మొక్క. ఇది ఫస్ట్ టైం ఫ్రూటింగే.
ఓకే
ఇప్పుడు 50 నుంచి 60 కాయలు ఉన్నాయి.
ఓకే
దీనికి ఇంకో స్పెషాలిటీ ఏంటంటే సంవత్సరం పొడవునా కాస్తుంది. మళ్ళీ కమర్షియల్గా వేసుకోవడానికి మన మార్కెట్లో ఏంటంటే మన ఇండియాలో ఉన్న జనాభాలో దాదాపు 40%, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, 40% వరకు జనాలకు క్యాన్సర్ ఉంది అని.
ఓకే ఓకే.
ఎందుకంటే మనం తింటున్న ఆహారపు అలవాట్లు, మనం వినియోగిస్తున్న ప్లాస్టిక్ వస్తువులు, అల్యూమినియం పాత్రలు, వాటి వల్లనే ఎక్కువగా మనకు ఈ క్యాన్సర్ సోకే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
ఇప్పుడు మాకు 10 మంది ఉంటే ఒక నలుగురికి ఉండే ఉంటుంది తెలియకుండా.
ఎస్, 100% ఎస్, అటువంటి సిచ్యువేషన్లో ఉన్నాము.
అదే. ఓకే
అటువంటి సిచ్యువేషన్ నుంచి మనం కాపాడుకోవాలనుకుంటే అటువంటి ఒక్కరోజు మనం ఏ ఒక్కరితో మారేది కాదు.
అవును.
అటువంటి క్రమంలో ఏంటంటే మనం కొన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న Fruits ఇటువంటి తీసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే
ఈ మొక్కలు ఇప్పుడు ఏవైతే నేను చెప్పానో ఈ 3 మొక్కలు, ఇందులో Fruits కంటే ఎక్కువగా ఈ ఆకులోనే ఉంటుంది అది.
ఓకే.
వీటిని ఎక్కువగా కూడా తీసుకోవద్దు, మీరు డాక్టర్ సజెషన్స్ తోటి తీసుకోండి. లేదంటే వీక్లీ వన్స్ ఒకటి మాత్రమే కషాయం లాగా చేసుకొని తీసుకోవచ్చు, లేదంటే ఫ్రూట్ నుంచి జ్యూస్ చేసుకొని తాగొచ్చు. వీటిని మనం ఎవరైనా రైతులు కూడా కల్టివేషన్ చేయాలనుకుంటే లక్ష్మణ ఫలం తీసుకుంటే మీకు 3-4 సంవత్సరాల్లో మొక్కలు చనిపోతున్నాయి. ఎందుకంటే దాని రూట్ అనేది చాలా డెలికేట్ ఉంటుంది. అలాగే ఈల్డింగ్ కూడా చాలా అంటే చాలా తక్కువగా వస్తుంది. కానీ ఈ మౌంటైన్ సోర్స్ ఆఫ్ వచ్చేసి హెవీ ఈల్డింగ్, మొక్క కూడా చాలా బలంగా పెరుగుతుంది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా సంవత్సరం పొడవునా కాపుతోటి ఉంటుంది. కాబట్టి మంచి దిగుబడులు ఆశించవచ్చు, మంచి లాభాలు ఉంటాయి ఈ పంటలో.
ఏ exotic imported మొక్క.
Yes sir,
okay, ఇది మొక్క నాటింది ఎప్పుడండి మీరు? ఇది
ఇది జస్ట్ 2.5 years, 3 years కూడా కాదు, 2.5 years.
ఎన్ని మొక్కలు నాటారండి?
ఇది ఒకటే మొక్క ఉంటుందండి. నా దాంట్లో దాదాపు నాకున్నది 3 ఎకరాల పొలం అండి.
Okay okay
ఈ 3 ఎకరాల పొలంలో నేను అన్ని రకాలు పెంచాలి అనుకుంటే ఏది 1-2 మొక్కలు మాత్రమే ఉంటాయి. వందల మొక్కల్లో చేయలేను, ఎందుకంటే నా దగ్గర వందల ఎకరాలు లేదు.
okay,
నాకున్న మేజర్ కాన్సెప్టే అది. నాకున్నది 3 ఎకరాలు. 3 ఎకరాలలో 30 ఎకరాల పంటను తీయలేను, కానీ 30 ఎకరాల్లో ఎంత సంపాదిస్తారో అంత సంపాదించవచ్చు. ఆ కాన్సెప్ట్ తోటి నేను ఇది పెంచుకున్నాను.
very good, very good sir. అయితే ఇది ఫస్ట్ క్రాప్ మీరు చెప్పింది.
ఎస్ అండి,
ఫస్ట్ క్రాప్కి మీరు 365 డేస్ వస్తుందని ఎలా చెప్పగలిగారు సార్?
ఎందుకంటే ఇది దాదాపు లాస్ట్ నాకు 6-7 మంత్స్ నుంచి అది ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే
ఇది దాదాపు ఇప్పుడు ఉన్న కాయలు కూడా మీకు 4 మంత్స్ బిఫోరే పిందెలు సెట్ అయినాయి.
ఓకే ఓకే
ఇప్పుడు మళ్ళీ మీరు ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఎలా చెప్తున్నా అంటే ఇప్పుడు మీకు ఆల్రెడీ కనబడుతుంది మళ్ళీ ఫ్లవరింగ్ ఉంది అక్కడ, దానివల్ల అది చెప్తున్నాను.
ఓకే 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 ఓకే, ఇది ఓకే సార్. ఇంకా ఇంకా ఒక 10 వెరైటీస్ చెప్పండి కమర్షియల్గా ఫార్మర్స్కి సూటబుల్ అయ్యేవి.
అంటే కమర్షియల్గా. నెక్స్ట్ అండి, మీరు కమర్షియల్గా ఒకటి చాలామంది ఇప్పుడు ఎవరు కానీ మన దగ్గర ఏంటంటే రైతులు ఏం చేస్తున్నారంటే ఒక రైతు అవకాడో వేసి వీడియో చేయగానే 50 లక్షలు సంపాదించినామని చెప్తారు. ఆ వీడియో చూసి అందరు అవకాడో వేసేస్తాం మేము ఇంకా అవకాడోనే అని చెప్పి చూస్తుంటారు. అలా వేయకండి, రైతుల దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు అందులోనే భాగంగా మకడామియా ఒకటండి.
ఓకే
మకడామియా పంటను బాగా మంది సెలెక్ట్ చేసుకుంటున్నారు. నేను చెప్పేది ఏంటంటే మకడామియా అన్నట్టు ఎవరైనా వెయ్యాలి అనుకుంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరి దగ్గరైనా కాపు వచ్చిన తర్వాత చూసిన తర్వాతనే అండి, అప్పటి వరకు ఎవరు వేయకండి. నేను అందరికంటే ముందేసి ఆ కాయలు ఫస్ట్ నేనే అమ్ముకొని నాకు ఎన్నో లాభాలు వస్తాయి అనుకునే దానికంటే అది మన దగ్గర రావట్లేదు. ఎందుకంటే నేను చేసే వీడియోలో నాకు కాల్ చేసిన ఒక రైతే తను 15 సంవత్సరాల క్రితం మకడామియా నట్టేశాడు. తనకి ఇంతవరకు కనీసం పూత కూడా రాలేదు. కానీ మన దగ్గర తెలుగు స్టేట్లో ఆల్రెడీ తెలంగాణలో తక్కువ, ఏపీలోనైతే వందల ఎకరాలలో మకడామియా నట్టు వేసేసారు ఆల్రెడీ.
ఓకే.
కానీ ఇప్పుడు చెప్పేది ఏంటంటే చాలామంది నాకు డైలీ కాల్స్ చేస్తుంటారు మకడామియా నట్టు వేస్తామండి అని చెప్పేసి నేను అందరికీ చెప్తుంటాను. కానీ అది దృష్టిలో పెట్టుకోండి. దాన్ని ఏంటంటే నేను ఇప్పుడు చెప్తున్నట్టు నేనేం సైంటిస్ట్ని కాదు, నాకు తెలిసిన వరకు నేను ఇప్పుడు చేసిన అబ్జర్వేషన్ వరకు నాకు నలుగురు చెప్పిన విషయాల వరకే నేను మీకు చెప్తున్నాను.
దాన్ని రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు వేసుకోండి. ఒక కాపు వచ్చింది అనుకుంటే మాత్రం వందలు కాదు వేల ఎకరాలలో వేసుకోండి. కానీ ఇప్పుడు మాత్రం ఎవరు వేసుకోకండి. నెక్స్ట్ దాంట్లో ఉన్న హెల్త్
అంటే మీ అబ్జర్వేషన్ ఏంటంటే మన వెదర్ సూటబుల్ కాదంటారు మకడామియాకి.
ఎస్ అండి, మన వెదర్ సూటబుల్ కాదు.
ఓకే ఓకే. ఏ ఏ ఏ కంట్రీ వెదర్ సూటబుల్ అవుతుంది దానికి?
అది సౌత్ ఆఫ్రికా అండి. సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా అటువంటి కంట్రీస్లో ఎక్కువగా పండిస్తారు.
Okay ఓకే
మన వెదర్లో పండదు. మన వెదర్లో పండించిన వాళ్ళు కూడా ఎక్కడ పండించారంటే వెస్ట్ బెంగాల్ దగ్గర సమ్ కూలెస్ట్ ప్లేస్లో ఒక అతని దగ్గర పండింది.
ఓకే.
దాన్ని చూసుకొని నెక్స్ట్ కర్ణాటకలో కూడా ఒక ఫార్మర్ పండించాడు. వాళ్ళకి ఏంటంటే ఫారెస్ట్ ఏరియా ఉంది, కొంచెం కూలెస్ట్ ఏరియా అది కూడా, దానివల్ల పండింది అంతే తప్ప మన దగ్గర అయితే తెలుగు స్టేట్లో ఎవరి దగ్గర లేదు. మొక్కలు కూడా చాలా కాస్ట్లీగా 1000 పైనే ఉన్నాయి ఇప్పుడు గ్రాఫ్టెడ్ ప్లాంట్స్. తొందరపడి రైతులు మాత్రము అప్పులు చేసి అటువంటి మాత్రం ఇబ్బంది పడొద్దు.
నెక్స్ట్ అవకాడు గురించి విన్నాను సార్ నేను. అవకాడు వచ్చింది అంటారు మన దగ్గర?
అవకాడో కూడా వస్తుందండి. అవకాడో వచ్చేసి చాలామంది వేస్తున్న క్రమంలో అందరు వేసేది ఇండియన్ వెరైటీస్ అండి. అది Indian bulb, West Indian green అలా వెరైటీస్ వేస్తున్నారు. అవి కూడా మనకి మార్కెట్లో సర్వైవ్ కావండి. ఎందుకు అంటే దాన్ని ఎలా చెప్తున్నాను అంటే ఒకటి అర్థం చేసుకోండి. డ్రాగన్ ఫ్రూట్ ఉందండి. డ్రాగన్ ఫ్రూట్ మనకి స్టార్టింగ్లో 500 రూపాయలకు ఒక ఫ్రూట్ అమ్మారు. తర్వాత 500 రూపాయల కేజీకి అయిపోయింది. తర్వాత ఇప్పుడు 100 రూపాయల కేజీకి వచ్చింది. రైతు వారిగా 80 రూపాయల కేజీ, 70 రూపాయల కేజీ కూడా తీసుకుంటున్నారు. అయినా కూడా అది మార్కెట్లో సర్వైవ్ అవుతుంది. ఎందుకు సర్వైవ్ అవుతుంది అంటే అది వందల వేల ఎకరాలు కాదు, లక్షల ఎకరాలు కూడా వేస్తేందుకు ఇప్పుడు తెలుగు స్టేట్లో అక్కడ ఇక్కడ కలిపి కొన్ని వేల ఎకరాలలో ఉంది పంట. కానీ అది కన్జ్యూమ్ అవుతుంది. ఎందుకు కన్జ్యూమ్ అవుతుంది? ఒక మనిషి డ్రాగన్ ఫ్రూట్ను 2 ఫ్రూట్లు తినగలుగుతాడు, ఒకే టైంలో 3 ఫ్రూట్లు కూడా తినగలుగుతాడు. దానివల్ల అది కన్జ్యూమ్ అవుతుంది. అవకాడో వచ్చేసరికి అవకాడోను తినలేరు. దాన్ని ఓన్లీ స్మూతీస్, జ్యూసెస్, బ్రెడ్స్ పైన పెట్టుకోవడానికి మాత్రమే యూజ్ చేస్తారు. అది హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నది. కానీ ఇండియన్ వెరైటీస్లో మాత్రం ఆయిల్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది. దానివల్ల అది అంత సర్వైవ్ అయ్యే ఫ్రూట్ కాదు, అలాగే ఎక్స్పోర్ట్ కూడా వెళ్ళదు. ఎందుకంటే అది ఆయిల్ పర్సంటేజ్ తక్కువ, ప్లస్ కన్జ్యూమ్ అయ్యే ప్రొడక్ట్ కూడా కాదు. ఎవరో ఒక అతను పెట్టినాడు అని చెప్పేసి వందల ఎకరాల్లో దాన్ని కూడా వేసుకుంటున్నారు. మీరు ఒకవేళ అవకాడో వేసుకుంటాను అనుకుంటే మాత్రం అందులో పింకర్టన్ అనే ఒక వెరైటీ మన వెదర్కి కొంచెం సెట్ అవుతుంది. ఆ వెరైటీలు వేసుకోండి. అందులో కూడా ఎగ్జాక్ట్గా మంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫార్మ్స్ చూసి మాత్రం మీరు నేను ప్రతిదీ నా దాంట్లో ఉంటుందండి.
మీరు వేసారా మొక్కలు వేసారా కొన్ని అన్నవి? Okay okay okay
నేను చెప్పే ప్రతి మొక్క ఉంటుంది. నా దగ్గర రిజల్ట్ వచ్చినప్పుడు మాత్రం దాని గురించి ఎగ్జాక్ట్గా నేను చెప్తాను.
okay good, okay very good.
అదండి పింకర్టన్ వరకు మాత్రం మంచిగా ఉంటుందండి. అవకాడోలో ఆయిల్ కంటెంట్ ఆ వెరైటీస్లో తక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని వద్దని చెప్తున్నాను అంతే తప్ప, అవకాడో పంట వేసుకున్నప్పుడు మీకు రేటు రావాలి కాబట్టి నేను దాని గురించి చెప్తున్నాను అంతే తప్ప ఇండియన్ వెరైటీస్ వద్దని కాదు. అవి మన క్లైమేట్లో ఈజీగా పెరుగుతాయి, కానీ దాని నుంచి మనకు మార్కెట్లో రేపు రైతులు సర్వైవ్ కాలేరు ఆ పంట వేసుకుంటే.
ఓకే, ఇంకా వేరే వేరే ఒక 10 రకాలు చెప్పండి. మీ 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 3 years అబ్జర్వేషన్లో మన రైతులకి సూటబుల్ ప్లస్ మూడు ఫ్యాక్టర్స్ కావాలి మనకి.
నెక్స్ట్ ఒకటి
దిగుబడి రావాలి, మార్కెటబిలిటీ ఉండాలి, డ్యూరబిలిటీ అంటే 24 అవర్స్లో పాడవు అట్లా కొన్ని ఉన్నాయి 24 అవర్స్లో కన్జ్యూమ్ చేయాలంటారు, అది కష్టం అవుద్ది మనకి అట్లా.
ఓకే ఎస్. నెక్స్ట్ యాపిల్ అండి.
Yeah okay
Apple వచ్చేసి శీతల ప్రాంతాల్లో మాత్రమే పండుతుంది అనేది ఒక భ్రమ.
ఓకే
మన తెలుగు స్టేట్లో చాలా బాగా పండుతున్న యాపిల్. నేను నా ఫామ్లో ఇప్పుడు 3 years నా ఫాము, లాస్ట్ ఇయరే నా ఫామ్లో కాపుకి వచ్చేసినాయి ఆల్రెడీ చెట్లు.
ఓకే
అందులో మన వెదర్లో పండడానికి ఒక 3 వెరైటీస్ కన్వీనియంట్గా ఉంటాయి. అందులో HRMN 99, అన్న, డోర్సెట్ గోల్డెన్, ఈ 3 వెరైటీలు వచ్చేసి మన వెదర్కి సూటబుల్గా పెరుగుతాయి.
okay ఓకే.
అవి ఏంటంటే 50 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు సర్వైవ్ అవుతాయి. అయితే ఏంటంటే ఇందులో ముఖ్యంగా గమనించదగ్గ విషయం ఏంటంటే యాపిల్ మొక్కకి కావాల్సింది కంప్లీట్ శీతల ప్రాంతాలు కాదు. ఒక యాపిల్ మొక్క పెరగడానికి HRMN 99 ఉంది. HRMN 99 అనే ఒక మొక్క దానికి జీవితం అంటే ఒక 365 డేస్ ఆ టైంలో దానికి కావాల్సింది జస్ట్ 100 అవర్స్ మాత్రమే చిల్లింగ్ అవర్స్. అంటే చల్లని ఉండాల్సిన టైం 100 గంటలు ఉంటే సరిపోతుంది అంతే.
100 గంటలు అంటే ఎన్ని నెలల్లో, ఎంత పీరియడ్లో 100 గంటలు?
365 డేస్లో ఎప్పుడైనా.
ఓకే.
అంటే ఇప్పుడు శీతాకాలం అండి, ఇప్పుడు జస్ట్ ఇవాళ మా దగ్గర 14 డిగ్రీస్ వచ్చింది చలి.
ఓకే, అవును,
అలా నాకు చలికాలంలో జస్ట్ ఏంటి నైట్ డ్యూరేషన్ ఎంత ఉంది సరిపోతుంది అంతే, అంతకంటే ఎక్కువ అవసరం లేదు.
10 డేస్ ఉంటే సరిపోద్ది అయితే, సరిపోతుంది. ఓకే
అది HRMN 99 అన్నా డోర్సెట్ గోల్డెన్. ఈ 2 వెరైటీలు వచ్చేసరికి మీకు సంవత్సరంలో 500 గంటలు చల్లగా ఉండాలి అంతే తప్ప సంవత్సరం పొడవునా శీతలంగా చల్లగా ఉండాల్సిన అవసరం లేదు.
ఓకే. ఇప్పుడు మీరు అన్న ఆ శీతలంగా ఉండాల్సిన టైము ఏ పీరియడ్లో అయినా ఉండొచ్చా, లేకపోతే ఫ్రూటింగ్ టైం కానీ ఫ్లవరింగ్ టైం కానీ ఏమైనా ఉంటుందా?
అయితే ఇప్పుడు ఏంటంటే మనకు ఎగ్జాక్ట్గా యాపిల్ అనేది మన దగ్గర సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే డిసెంబర్లో స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు మనకు శీతల స్టార్ట్ అయింది మన దగ్గర చలికాలము, డిసెంబర్లో ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. మనకి మార్చ్ ఎండింగ్ ఏప్రిల్ వరకు మనకి కాపుకి వచ్చేస్తాయి, కాయలన్నీ కట్టింగ్కి వచ్చేస్తాయి.
ఓకే, సరిపోతుంది అంటారు.
మనకి ఏంటంటే ఈ చల్లని ఈ టైం సరిపోతుంది ఇంకా.
ఓకే ఓకే.
అదండి యాపిల్ వచ్చేసి మన నిరభ్యంతరంగా మన తెలుగు రాష్ట్రాలలో ఈజీగా పెంచుకోవచ్చు. ఒకటండి, ఇంకొకటి చెప్తున్నా ఏంటంటే వందల ఎకరాలు ఉన్న రైతు కూడా నేను చెప్పేది ఏంటంటే వందల ఎకరాలు ఒకటే పంట వేసుకోకండి. నేను ఇప్పుడు నా వరకు నాకున్నది కొంచెం ల్యాండే కాబట్టి నేను ఇన్ని రకాలు వేసుకున్నాను, అందరు ఇన్ని రకాలు వేసుకోమని చెప్పట్లేదు. కాకపోతే ఒక 10 ఎకరాలు ఉన్న రైతును 10 పంటలు వేసుకోండి. ఎందుకంటే ఒక దళారిని నమ్మకండి, ఆ దళారి బతుకుతున్నాడు కానీ రైతు నష్టపోతున్నాడు. ఎప్పుడు ఒక మన దేశంలో దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే పంట పండించే రైతు మాత్రమే ఇబ్బంది పడుతున్నాడు. ప్రతి ఒక్కరూ ఆ పంట పండించిన రైతు నుంచి తీసుకున్న వస్తువుతోటి ప్రతి వ్యక్తి బాగుపడుతున్నాడు, కానీ రైతు మాత్రమే ఇబ్బంది పడుతున్నాడు.
ఇక్కడ రైతుతో ఇక్కడ ఒకటి సార్, రైతు తక్కువ రేటు, వినియోగదారుడు ఎక్కువ రేటు పెట్టుకుంటున్నారు, మధ్యలో ఉన్న మీడియేటర్స్కి వెళ్తుంది ఎక్కువ.
వేరే కంట్రీస్లో అవును చాలా లాభాలు వస్తున్నాయి. అవునండి,
ఇద్దరు వినియోగదారుడు ఇబ్బంది పడుతున్నాడు, ఫార్మర్ ఇబ్బంది పడుతున్నాడు, మధ్యలో మీడియేటర్స్కి ఎక్కువ పోతుంది కాబట్టి ఇబ్బంది అవుతుంది.
అవును
అది ఎప్పుడు మరి పోయిద్దో చూడాలి మరి.
అవునండి.
చెప్పండి.
నేను ఇప్పుడు చెప్పే ప్రకారం దానికే అండి. ఇప్పుడు ఏంటంటే నా ఫామ్లో నేను ఇందులో ఒక వెజిటేబుల్ కూడా పండించుకుంటాను. నేను పండించే పంటను నేను మాత్రమే అమ్ముకుంటాను, నా పంట ధరను నేనే ఫిక్స్ చేసుకుంటాను. ఒకటండి, ఏ రైతు కానీ మీ పంట ధరను మీరే ఫిక్స్ చేసుకోండి, ఎవరో ఫిక్స్ చేయాల్సిన అవసరం లేదు. ఒక పెన్ను తయారు చేసిన మ్యానుఫ్యాక్చరర్ కానీ, ఒక పిండి లాస్ట్కు మన రైతు పండించిన పిండిని కూడా ఎవరో గ్రైండ్ చేసి ఒక ప్యాకెట్లో అమ్ముకునే అతను కూడా అతనే ధర ఫిక్స్ చేసుకుంటున్నాడు. కానీ పండించిన రైతు మాత్రమే ఎవరో ఫిక్స్ చేసిన ధరని అమ్మాల్సి వస్తుంది. దాంతోపాటు మళ్ళీ అందులో బార్గెనింగ్. అందుకని చెప్పేసి మంచి మన ఓన్గా మీరు మార్కెటింగ్ చేసేంత పరిస్థితులలోనే అంతతోటే పంటలు పండించుకోవడం చాలా బెటర్గా ఉంటుంది.
ఉద్దేశం. ఇప్పుడు
నెక్స్ట్ వచ్చేసి లోంగాన్ అండి. లోంగాన్ ఇంతవరకు కమర్షియల్గా ఎవరు వేయలేదు. ఏపీలో ఒక్క అతను ఎవరో వేసినట్టు నేను ఎక్కడో న్యూస్లో చూశాను. లోంగాన్ వచ్చేసి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రాల్లో చాలా బాగా పండుతుంది. నేను నా దగ్గర ఒక 10-12 వెరైటీలు ఉన్నాయి. అందులో ఒక 3-4 వెరైటీల వరకు మన దగ్గర ఫ్రూటింగ్ వచ్చినాయి. అది ఏంటంటే లిచి ఫ్యామిలీది, చాలా బాగుంటుంది, తినడానికి చాలా బాగుంటుంది. మార్కెట్లో కూడా 400-500 రూపాయలు కేజీ వరకు ఉన్నది. అది రైతు వారీగా ఎంత ఉందో తెలియదు, ఎందుకంటే మన దగ్గర పండించలేదు కాబట్టి రైతు వారీగా తెలియదు. కాకపోతే మార్కెట్లో, సూపర్ మార్కెట్స్లో, కొన్ని పెద్ద సిటీస్లో మాత్రమే ఉన్నాయి. చిన్న చిన్న సిటీస్లో కూడా ఆ ఫ్రూట్స్ దొరకట్లేదు. అవి 500 రూపాయలు కేజీ వరకు మార్కెట్లో ఉన్నాయి. అది అవునండి, కన్జ్యూమర్ ప్రైస్.
కన్జ్యూమర్ ప్రైస్ అది. ఓకే,
ఆ మొక్కలు వేసుకోండి, ఈల్డింగ్ చాలా బాగా వస్తుంది. మనకు 3 years age మొక్క పైనే దాదాపు నా ఫామ్లో ఒక్కో చెట్టు నుండి 10 కేజీల పైనే కాయలు వచ్చినాయి. అదేంటంటే కాయలు చిన్న ఉంటే గుత్తులు గుత్తులు కాస్తాయి.
లోంగా అన్నారు కదా, అది ఏ కంట్రీ నుంచి వచ్చింది సార్ మొక్క?
అవును సార్, లోంగాను చాలా కంట్రీస్లో పెంచుతున్నారు సార్. మనకు నేను థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాను.
మీరు తెచ్చింది ఎక్కడి నుంచి తెచ్చారు మీరు? Okay okay, next.
అందులో చాలా వెరైటీస్ ఉన్నాయి, అందులో ఒక్క వెరైటీ లేదు. నా దాంట్లో 10-12 వెరైటీలు ఉన్నాయి. అందులో కూడా ఇంకా ఏ వెరైటీ హెవీ ఈల్డింగ్ ఉంటుంది అని చెప్పేసి కొంచెం ఫ్యూచర్లో చెప్తాను. ప్రజెంట్ అయితే ఒక 3-4 వెరైటీలు చూశాను. అందులో బాగానే వస్తున్నాయి. కొన్ని ఏంటంటే గింజ సైజు పెద్దగా ఉండి పల్పు తక్కువ ఉండడము, కొన్ని గింజ సైజు చిన్నగా ఉండి పల్పు ఎక్కువ ఉండడం కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయి. అందుకే ఇంకొక 1-2 years అయితే ఇంకా బాగా కొంచెం వెరైటీస్ గురించి స్టడీ చేయొచ్చు.
Okay, నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా పనస అండి. పనస వచ్చేసరికి చాలా మందికి పనసను కూడా కమర్షియల్గా వేసుకోవచ్చు అని ఒక చిన్న క్వశ్చన్ మార్కు. పనస వచ్చేసి చాలామంది కమర్షియల్గా ఎవరు వేయరు. పనస వేయాలంటే కూడా చాలా చాలా పెద్ద చెట్లు అయిపోతాయి. అది 3-4 సంవత్సరాలు అయితే కానీ కాపు కాయవు. కానీ సూపర్ ఎర్లీ జాక్, వియత్నాంది సూపర్ ఎర్లీ వెరైటీ అని ఉంటుంది. అది మీకు 1 ఇయర్లోనే కాపుకొస్తుందండి. మీరు చిన్న మొక్కల నుండి కాపుకొస్తుంది, కానీ 1 ఇయర్లో మీకు ఒక చెట్టుకు ఫ్రూట్ వదిలేయండి. కానీ సెకండ్ ఇయర్ నుంచే మీరు క్రాప్ తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మార్కెట్లో కూడా మనకి ఒక్కొక్క కాయను 500 రూపీస్, 600 రూపీస్కి అమ్ముతున్నారు మన హైదరాబాద్ లాంటి పట్టణాలలో. మంచి ఇది వచ్చేసి మనకి సూపర్ ఎర్లీ జాక్ వచ్చేసి 5-6 కేజీల వరకు వస్తుందండి ఫ్రూట్.
ఎన్ని కేజీలు ఉంటుంది సార్ కాయ అది మీరు చెప్పిన రేటు? ఓకే,
మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగా కాపుకొస్తుంది.
మన తొన తినడం లేకపోతే వెజిటబుల్ వెళ్తుంది అది?
తోనండి, తోనకి తినొచ్చు. వెజిటేబుల్ నేను ట్రై చేయలేండి, ఎందుకంటే నేను దాని గురించి స్టడీ చేయలేదు ఆ వరకు.
ఓకే ఓకే ఓకే,
ఫ్రూట్ అయితే తినొచ్చు. వెజిటేబుల్ అంటే కచ్చకాయ ఉన్నట్టు నార్మల్గా ఏదైనా కూడా యూజ్ చేసుకోవచ్చు కూరకి.
తినచ్చు. ఓకే Okay okay okay,
అటువంటి పంటలు కూడా మనము ఎంతసేపు నార్మల్ సాంప్రదాయ పంటలు కాకుండా డిఫరెంట్ క్రాప్స్ చాలా ఉన్నాయి. పనసని కూడా మనకు కమర్షియల్గా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అబియు అండి. అబియు వచ్చేసి బ్రెజిల్ది, ఇది సపోర్టేసి ఫ్యామిలీది. అయితే ఏంటంటే ఇది చాలా బాగుంది ఫ్రూట్, తినడానికి చాలా బాగుంది, మన వెదర్కి చాలా బాగా వస్తుంది. కాకపోతే దీనికి ఒక డిసడ్వాంటేజ్ అంటే మేజర్ డిసడ్వాంటేజ్ అదేంటంటే ఒకవేళ ఫ్రూట్ ఏంటంటే 24 అవర్స్లో కన్జ్యూమ్ చేయగలిగితే మాత్రమే ఆ ఫ్రూట్ని మనము కల్టివేషన్ చేయాలి. దీన్ని కల్టివేషన్ చేయాలంటే లిమిటెడ్ ప్లేస్లో మాత్రమే కల్టివేషన్ చేయాలి. దీనికి ఇంకో మైనస్ ఏంటంటే మొక్క కూడా బ్రాంచెస్ అనేటివి వంగిపోతున్నాయి, దానివల్ల లైఫ్ స్పాన్ అనేది మొక్కది లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది. కానీ ఫ్రూట్ తినడానికి మాత్రం చాలా బాగుంటుంది. మనకు క్యారామిల్ టేస్ట్ తోటి చాలా స్వీట్గా ఉంటుంది, తాటి ముంజలాగా పల్పు ఉంటుంది, చాలా బాగుంటుంది. దీన్ని కమర్షియల్గా అంటే కొన్ని వెరైటీస్ వచ్చినాయి, ఫ్యూచర్లో నేను అది చెప్పడానికి ప్రయత్నిస్తాను. అది నేను ఇప్పుడు పండిస్తున్నాను, ఇంకో 2-3 ఇయర్స్ తర్వాత దాని గురించి చెప్తాను.
నెక్స్ట్ చెప్పండి ఇంకేమైనా.
రొలీనియా అండి. ఇది రొలీనియా వచ్చేసి సీతాఫల్ ఫ్యామిలీదే, ఇది బ్రెజిల్ది రొలీనియా డెలిసియోజా.
ఓకే
ఇదేంటంటే సీతాఫల్ ఫ్యామిలీదే, కానీ మనకి చాలా బిగ్ సైజ్ ఫ్రూట్ వస్తుంది, దాదాపు 1 kg వరకు వస్తుంది ఫ్రూట్.
ఓకే ఓకే.
పల్ప్ వచ్చేసి మనకి హెవీగా ఉంటుంది, సీడ్స్ చాలా తక్కువగా ఉంటాయి. కానీ నార్మల్ సీతాఫలం ఏంటంటే మనకి గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, ఈ బ్రెజిల్ది వచ్చేసి నా గ్రీన్ కలర్లో ఉంటుంది, రైపెన్ అయ్యే టైంలో వచ్చేసరికి అది మనకి ఎల్లో కలర్లోకి మారుతుంది. టేస్ట్ వచ్చేసి లైట్ పులుపు స్వీట్ మిక్సింగ్ తోటి ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి ఇది ఏంటంటే కమర్షియల్గా వయబిలిటీ ఉందా లేదా అనేది ఇంకొక 1 year చూస్తే చెప్పగలుగుతాం. ఎందుకంటే అది మనకి కట్ చేసినప్పుడు ఏంటంటే ఫ్రూటు మన తొనతో పాటు కట్ చేస్తే మన నిలువు ఉంటుంది, కానీ ఒకవేళ తొన కట్ అయిపోతే మాత్రం బ్లాక్ కలర్లోకి మారుతుంది. ఫ్రూట్ ఖరాబ్ కావట్లేదు కానీ కలర్ చేంజ్ అవుతుంది. దీన్ని ఇంకొక 1 year చూసి కానీ ఎగ్జాక్ట్గా చెప్పలేను, కానీ చాలా బాగుంది అది కూడా. దాని తర్వాత వచ్చేసి మిల్క్ ఫ్రూట్ అండి. మిల్క్ ఫ్రూట్ కూడా ఇది కూడా సపోర్టేసి ఫ్యామిలీది. ఇందులో కూడా చాలా కలర్స్లో ఉంటాయి, green colour, purple colour, pink colour. ఇవి కూడా చాలా బాగా వస్తున్నాయి, మనకి హెవీ ఈల్డింగ్ వస్తుంది. ఇదేన్ని స్టార్ యాపిల్ అంటారు, మిల్క్ ఫ్రూట్ అంటారు, జమైకన్ స్టార్ యాపిల్ అంటారు, అలాగే గోల్డెన్ లీఫ్ ఫ్రూట్ అని కూడా అంటారు. హెవీ ఈల్డింగ్ వస్తుంది. ఇది కూడా సపోర్టేసి ఫ్యామిలీ, చాలా స్వీట్గా ఉంటుంది, క్యారమిల్ టేస్ట్ తోటి ఉంటుంది. దీనిది ఎలా ఉంటుంది అనేది కమర్షియల్గా వయబుల్, అది కూడా వెరైటీ. ఇంకా అందులో ఏ వెరైటీ సర్వైవ్ అవుతుంది, మన రైతులకు ఏది లాభదాయకంగా ఉంటుంది అనేది ఇంకొక 1 yearలో దాని గురించి చెప్తాను నేను.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కండిషన్లో ఏవైతే ఫ్రూటింగ్లో ఉన్నాయో వాటి వరకు మనం వివరించగలిగాము.
ఓకే ఓకే,
రెగ్యులర్గా మీరు ఎప్పుడైతే మ్యాంగో 250 వెరైటీస్ పైన ఉన్నాయన్నారు, మ్యాంగో సీజన్లో వచ్చి ఆ మ్యాంగోస్ వరకు మనం క్లియర్గా చెప్తాం.
అవును సార్.
ఎందుకంటే ఏదైతే మనకు ఫార్మర్స్కి యూజ్ఫుల్గా ఉందో వాటి వరకు ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఓకే అండి, ఓకే,
ఫర్దర్గా కూడా మన యూట్యూబ్ చూసే వ్యూవర్స్కి మా అభ్యర్థన ఏంటంటే ఫర్దర్గా కూడా విష్ణు గారి దగ్గర రెగ్యులర్గా వస్తూ ఇవి ఫ్రూట్ వచ్చిన తర్వాతనే ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తే బాగా ఉపయోగకరంగా ఉంటుంది ఆలోచనతోటి ఇప్పుడు ఏవైతే ఫ్రూట్స్ మనకి రెడీగా ఉన్నాయో ఆ విష్ణు గారు ఏదైతే ఆయన సర్వేలో సూటబుల్గా అనిపించారో వాటి వరకు చెప్పించడం జరిగింది. దగ్గర దగ్గర 1000 రకాల వరకు ఉన్నాయి కాబట్టి ఇక ఫర్దర్ డీటెయిల్స్ ఉంటే విష్ణు గారు ఫోన్ నెంబర్ కింద ఇస్తాము, ఆ ఫోన్ చేసి కనుక్కోండి. Thank you sir Vishnu గారు, thank you very much.
thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.